హలో అండి, welcome back to our channel. ఇక్కడ వచ్చేసి అయితే ఇవాళ అంబలి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సమ్మర్లో అయితే అంబలి బాడీకి చలువ చేస్తుంది, అలాగే బాడీని డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది అనమాట. ఫస్ట్ అయితే దీని ప్రాసెస్ చూద్దాం అనమాట. మొక్కజొన్నలు వచ్చేసి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి ఫస్ట్, అంటే దంచుకోవాలి. ఇక్కడ వచ్చేసి రాగి పిండి ఉంటుంది కదా, అంటే దాన్ని తైదపిండి అని కూడా అంటారు. ఇంకా దాన్ని అయితే కొంచెమే తీసుకోవాలి, ఎందుకంటే చాలా తిక్కుగా అయిపోతుంది నానబెట్టిన తర్వాత. మార్నింగ్ చేసేటప్పుడు పలచగా ఉండాలి కదా తాగేటప్పుడు, కొంచెం మాత్రమే తీసుకోవాలి, సరిపోతుంది. ఒక త్రీ ఫోర్ మెంబర్స్ వరకు తాగొచ్చు దీన్ని ఈ ఈ మాత్రం క్వాంటిటీలో. తర్వాత ఈ దంచి పెట్టుకున్న మొక్కజొన్న వచ్చేసి దాంట్లో వేసేసి మంచిగా కలుపుకొని దాంట్లో ఎంతవరకు అయితే బౌల్ ఉందో అంతవరకు ఫుల్గా వాటర్ వేసుకొని పెట్టుకోవాలన్నమాట. వాటర్ వేసుకున్న తర్వాత దాన్ని ఒక మంచి కాటన్ క్లాత్తో అయితే కట్టేయాలి. కట్టేసిన తర్వాత ఎండకు పెట్టాలన్నమాట. ఎండకు ఎందుకంటే అది పులియడానికి అనమాట. ఎంత బాగా పులిస్తే అంబలి అంత బాగుంటుంది. పులవకపోతే ఏంటంటే అది కొంచెం పిండి పిండిలాగా అయిపోతుంది అనమాట. అందుకనైతే ఎండకు పెడతాము. ఎండకు పెట్టిన తర్వాత మొక్కజొన్నలు ఉంటాయి కదా, అవైతే నానిపోతాయి అనమాట. నాని మెత్తగా అవుతాయి. ఉడుకుతుందా లేదా అనే ఒక డౌట్ ఉంటుంది కదా, ఆ డౌట్ ఏముండదనమాట. ఎందుకంటే నానిన తర్వాత ఆబ్వియస్లీ మంచిగా ఉడికిపోతాయి అవి. నేను ఒక కాటన్ క్లాత్ తీసుకుని అయితే మొత్తం కట్టేసిన అనమాట. కట్టి ఎండకైతే పెట్టిన. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి దాన్ని తీసుకొచ్చేసి కాటన్ క్లాత్ తీసి చూస్తే అయితే మంచిగా పులిసి ఉంటుంది పిండి. దాన్ని మొత్తం ఒక బగోన్లో వేసి మసలు పెట్టాలన్నమాట ఈ విధంగా. అది మంచిగా మరిగిన తర్వాత దాంట్లో మనము అప్పుడే వండుకున్న అన్నం ఉంటుంది కదా, గంజి అయితే కంపల్సరీ అందులో పోయాలన్నమాట. అట్లా పోస్తే దానికి కొంచెం థిక్నెస్ వస్తుంది, అలాగే కొంచెం బలం కూడా గంజి, అందుకని గంజి వాడతారు. చాలా వరకు అయితే దాంట్లో అన్నము వేసుకుంటారు. మేమైతే మొక్కజొన్నలు వేస్తాం. చిన్నప్పటి నుంచి మా మమ్మీ ఇట్లానే చేస్తుంది అనమాట. అందుకే ఈ ప్రాసెస్ ఇట్లానే కంటిన్యూ చేస్తాను నేను. ఈ వీడియో నా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please do subscribe. Thanks for watching this video. Thank you so much. అలాగే మన వీడియోలో మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో అయితే కొంచెం ఉప్పు వేసేయాలి. ఇలా తాగితే అయితే అంబలి సూపర్గా ఉంటుంది. Thank you.